Adani తాజా బొగ్గు స్కామ్ పై అంతర్జాతీయ మీడియా సంస్థ ఫైనాన్షియల్ టైమ్స్ కథనం ప్రకంపనలు సృష్టిస్తున్నది. రెండు వేల పదమూడులో ఇండోనేషియా నుంచి తక్కువ రకానికి చెందిన బొగ్గును దిగుమతి చేసుకున్న adani కంపెనీ దాన్ని హైగ్రేడ్ క్వాలిటీగా బురిడి కొట్టించి తమిళనాడులోని ఓ ప్రభుత్వ విద్యుత్తు సంస్థకు అమ్మిన వైనం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. adani సంస్థ బొగ్గు కొనుగోలు వ్యవహారంపై Directorate of Revenue Intelligence pending కేసుపై విచారణ పూర్తి చేయాలని కోరుతూ ఇరవై ఒకటి అంతర్జాతీయ సంస్థలు supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కు తాజాగా లేఖ రాయడం ప్రాధాన్యం సంతరించుకున్నది. adani కంపెనీ ఇండోనేషియా బొగ్గు దిగుమతి చేసుకుని దాన్ని దేశంలో అధిక ధరలకు విక్రయించారన్న ఆరోపణలపై నిగ్గు తేల్చాలని అభ్యర్థించాయి. adani బొగ్గు కంపెనీపై Organised Crime and Corruption Reporting ప్రాజెక్టుకు పత్రాలను ఉటంకిస్తూ ఫైనాన్షియల్ టైమ్స్ కథనం ఇచ్చిన నేపథ్యంలో సీజేఐకి అంతర్జాతీయ సంస్థలు ఈ లేఖ రాశాయి. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ కు లేఖ రాసిన ఇరవై ఒకటి అంతర్జాతీయ సంస్థల్లో Australian Centre for International Justice, Backtrack, Bob Brown Foundation, Culture Unstained, Eco Extinction Rebellion, London Mining Networks, Friends of the Earth Australia, Mackay Conservation Group, Marketing Forces, Money Rebellion, Move Beyond Coal, Seniors for Seniors for Climate Action Now, Stand Earth, Stop Adani, Sunrise Movement, Tipping Point, Taxes Bonds, Transparency International Australia, W and J అనగా W and J Nyangana Yarrabin, Cultural Custodians Queensland, Queensland Conservation Council ఉన్నాయి. శిలాజ ఇంధనాల నిరంతర వినియోగానికి వ్యతిరేకంగా తాము గట్టిగా నిలబడతామని ఈ సంస్థలు లేఖలో పేర్కొన్నాయి. adani సంస్థ తక్కువ నాణ్యత బొగ్గును తమిళనాడుకు చెందిన టీఏఎన్జీ ఈడీసీఓకు అధిక ధరకు అమ్మిన వైనానికి సంబంధించి ఫైనాన్షియల్ టైమ్స్ తాజా వివరణాత్మక ఆధారాలు ఇచ్చిందని తెలిపాయి. జేపీసీ వేయాలని విపక్షాల డిమాండ్. తాజా బొగ్గు స్కామ్ ఆరోపణలను adani గ్రూప్ ఖండిస్తున్నది. అయితే ఈ వ్యవహారంపై నిగ్గు తేల్చేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ వేయాలని ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ సందర్భంగా విపక్షాలు ఫైనాన్షియల్ టైమ్స్ రిపోర్టును ఊటంకిస్తున్నాయి. కాగా బొగ్గు దిగుమతులు, అధిక ధరల ఆరోపణలపై adani గ్రూపుపై విచారణను పునఃప్రారంభించాలన్న తన వైఖరిని పునరుద్ఘాటిస్తూ డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ కూడా ఇటీవల supreme court కు అఫిడవిట్ ఇచ్చింది. ఇంటెలిజెన్స్ కూడా ఇటీవల supreme court కు అఫిడవిట్ ఇచ్చింది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను మధ్య adani గ్రూప్ కంపెనీలు ఇండోనేషియా నుంచి దిగుమతి చేసుకున్న బొగ్గుకు సంబంధించి డిఆర్ఐ రెండు వేల పదహారులో దర్యాప్తును ప్రారంభించింది.